హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్స్ చేయండి. సో ఈరోజైతే వీడియో రాలేదండి. మార్నింగ్ రెగ్యులర్గా 9 కల్లా అప్లోడ్ చేసేదాన్ని, కానీ ఇంకా ముందు రోజు అయితే నేను ఏం వీడియో షూట్ చేయలేదు, సమ్ రీజన్స్ అందుకోసమని ఇంకేం వీడియో షూట్ చేయలేదు. అండ్ ఇంకా నేను వీడియో కూడా అప్లోడ్ చేయలేదన్నమాట. ఇది వచ్చేసి సండే, ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే షేర్ చేస్తున్నానండి. మార్నింగ్ లేచిన తర్వాత కొంచెం లేట్గానే లేసాను, అయినా కూడా నా పనులన్నీ చకచకా అయిపోయినాయండి. ఫస్ట్ లేచిన తర్వాత అయితే కిచెన్లోకి వచ్చేసి కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా తుడుచుకుంటాను. రెగ్యులర్గా ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే లేవంగానే కిచెన్లోకి వచ్చి కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటాను. కౌంటర్ టాప్ మీద ఏమన్నా వెజిల్స్ ఉంటే ముందు రోజు నైట్ తీసి అన్నీ ఎక్కడక్కడ ఏమన్నా రైస్ ఉన్నా కర్రీ ఉన్నా ముందు రోజు అవన్నీ కూడా తీసి పడేయాల్సినవి పడేసి, కొన్ని పక్కకు పెట్టాల్సినవి పక్కకు పెట్టేసి కిచెన్ అయితే మంచిగా నీట్గా కౌంటర్ టాప్ని అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి టేబుల్ పైన డస్ట్ పడుతూ ఉంటుందండి, ఎప్పటికప్పుడు నేను తుడుస్తూ ఉంటాను. సేమ్ కిచెన్లో తుడవడం అయిపోయిన తర్వాత ఇంకా టేబుల్ మీద ఉన్న అంత చెత్త తీసేసి మళ్ళీ ఎప్పటికప్పుడు మళ్ళీ నీట్గా తుడుస్తూ ఉంటానండి. ఇక్కడ లిక్విడ్ వేసి అయితే నీట్గా తుడిచిపెట్టేసిన. టేబుల్ పైన అయితే మా బాబు బాటిల్స్, గ్లాసులు అన్నీ పెడతా ఉంటాడు నైట్ టైంలో, ఇంకా వాడిని ఏం అనలేను. అదంతా అయిపోయిన తర్వాత అయితే సోఫా మ్యాట్స్ అయితే తీసానండి, వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా వాటి మీద ఉన్న దుమ్ము అయితే దులుపుతున్నాను. వీక్లీ వన్స్ అట్లా వేయడం అయితే అలవాటు. కొంచెం వీక్లీ వన్స్ అయినా 10 డేస్కి అయినా ఒక్కొక్కసారి 5-6 రోజులకే వేస్తూ ఉంటాను, వారం దాకా చూడను. అవి వేసి సోఫాల మీద ఉన్న కొంచెం దుమ్ము అయితే తుడిచేసిన. అది 2-3 రోజులకు ఒకసారి అయితే తుడుస్తాను. ఇంక ఈరోజు నేను సోఫా కవర్లన్నీ అందులో వేసిన కాబట్టి ఇంకా కంప్లీట్గా మంచిగా తుడిచేసిన. సో తర్వాత టీవీ యూనిట్ మొత్తం అంటే టీవీ సెల్ఫ్లల్లో కొంచెం చిందరవందరగా మా వాడికైతే ఎన్ని టాయ్స్ ఉండనియండి, అన్నీ ప్రతి ఒక్క సెల్ఫ్లో అక్కడికక్కడనే మొత్తం పరిచేస్తూ ఉంటాడు. అండ్ ఇంకా ఇప్పుడైతే మనకి బెడ్రూమ్లో ఉన్న సామాన్ అంతా కూడా హాల్లోకి వచ్చింది కాబట్టి కొంచెం మెర్సీ మెర్సీగానే ఉంటుంది. బెడ్రూమ్లో ఇంకా చెదలైతే తగ్గట్లేదు, అందుకోసమని అన్ని బట్టలు అవన్నీ కూడా హాల్లోనే పెట్టేసి ఉంచుతున్నాము. ఇంకా కొన్ని పేపర్స్, కవర్స్ అవన్నీ కూడా హాల్లోనే ఉంటున్నాయి. తర్వాత బెడ్రూమ్లో వచ్చేసి ఇంకా నేను బెడ్షీట్ని మంచిగా దులిపి వేసి నీట్గా బెడ్షీట్ ఎటు కదలకుండా వేసేసిన.
నీట్గా సర్దేసుకున్నాను. తర్వాత వాషింగ్ మిషన్ మీద అయితే ఎప్పటికప్పుడు దుమ్ము పడుతూనే ఉంటుందండి రోజు రోజు. ఫస్ట్ వాషింగ్ మిషన్ని తుడిచేసి తర్వాత ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ని అయితే తుడుస్తున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ని అయితే రోజు తుడవనులేండి, ఊడ్చేటప్పుడు అయితే కొంచెం కింది వరకే తుడుస్తాను. ఇంక ఈరోజు అయితే మొత్తం అద్దం తుడిచేసి ఆ పైన చుట్టుపక్కల కార్నర్స్ అన్నీ కూడా నీట్గా తుడిచేస్తున్నాను లిక్విడ్ వేసి. అండ్ నిన్నైతే మాకు ఫుల్ అసలు చాలా వాటర్ ప్రాబ్లం అయితే వచ్చిందండి. మా హౌస్ ఓనర్స్ వాళ్ళు అయితే లేరు, వాళ్ళు సేవకి వెళ్ళారు శ్రీశైలం. అయితే వాళ్ళు లేరు, ఇంట్లో వాటర్ అయితే లేవు. Only tap water and bore water రెండు కలిపి వాళ్ళు అయితే ఎక్కించేవాళ్ళు. ఇప్పుడైతే వాళ్ళు లేరు కదా, సో మాకైతే ఎక్కువగా తెలియదు అనమాట. సో చాలా అంటే చాలా కష్టమైంది, ఫుల్ డే అంత వాటర్ లేవు. అండ్ మా వారికి అయితే నిన్నంతా కూడా చాలా అసలు 1 వీక్ నుండి చెప్తున్నాను కదా హెల్త్ బాగుంటలేదని, నిన్నైతే మొత్తానికి హెల్త్ బాగాలేదండి. ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ఇంజక్షన్లు వేయించడం అట్లా బాగా ఇదైపోయింది. నాకు ఫుల్ డే అంతా కూడా అసలు నాకు అసలు మనసున పట్టలేదు. అందుకోసమని ఇంకేం వీడియోస్ అవి ఏం షూట్ చేయలేదు, కొంచెం ఇబ్బందిగా అనిపించింది. ఇంకా ఇల్లు మొత్తం ఊడ్చేసి మాప్ పెట్టేసిన, బయట కూడా ఊడ్చేసి తుడిచి ముగ్గు అయితే పెట్టేసినానండి. తర్వాత బ్రష్ చేసుకొని ఇంట్లోకి వచ్చి ఇక్కడ ఒకవైపు అయితే పాలు, ఇంకో వైపు అయితే చాయ్ పెట్టిన. సో మా వారికి అయితే చాయ్ ఇస్తామని చెప్పేసి ఇద్దరికి కలిపి పెడుతున్నాను. తనైతే యాక్చువల్గా పాలే తీసుకుంటాడు, చాయ్ పెట్టు చాయ్ తాగుతా అని చెప్పేసి అన్నాడు అని చెప్పి ఇక్కడైతే పాలు కాస్తున్నాను అండ్ చాయ్ పెడుతున్నాను. సో చాయ్ అయిన తర్వాత చాయ్ తాగినామండి. నేను పాలు పెట్టి హై ఫ్లేమ్లో అట్లనే పెట్టేసి నేను హాల్లోకి వెళ్ళిపోయినా. బాబు అస్సలు బాగా విసిగిస్తున్నాడండి నా దగ్గరకు వచ్చేసి. నేను అట్లనే పాలు పెట్టేసి మర్చిపోయి, నేను హై ఫ్లేమ్లో పెట్టేసి మర్చిపోయి హాల్లోకి వెళ్ళిపోయినా. వెంటనే పాలు పొంగిపోయినాయండి. నాకైతే నేను ఎంత కడగద్దు కడగద్దు అనుకున్నా కూడా కడగకుండా ఉండలేకపోతున్నాను. సిచ్యువేషన్స్ అట్లా అవుతున్నాయి అన్నమాట. 1 వీక్ దాకా కడగద్దు అని చెప్పేసి అయితే నేను టార్గెట్ పెట్టుకున్నాను. కానీ ఈరోజైతే కడగక తప్పలేదు. ఇంకా దానిపై ఉన్న ప్లేట్ తీసేసి అక్కడి వరకు కడిగి మళ్ళీ దాని కింద కూడా అంత నీట్గా కడిగేసినానండి. అట్లనే ఉంటే నాకు అస్సలు నచ్చదండి. గ్యాస్ పైన మళ్ళీ చీమలు వస్తాయి, అంత చిరాగ్గా పురుగులు అవి ఇవి తిరుగుతూ ఉంటాయి, అస్సలకే నచ్చది. కడిగిన తర్వాత కొంచెం మనశ్శాంతి అనిపించింది నాకైతే. తర్వాత కిచెన్లో ఉన్న ఇంతకుముందు చాయ్ ఇవి అవన్నీ కూడా అన్నీ నేను సింక్లో వేసుకొని అయితే వాటర్ తడిపి పెట్టేసిన వాటిని అయితే ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను. ఇంకా నిన్న జరిగిన వాటర్ ప్రాబ్లంకి అయితే నేను బాత్రూమ్లలో బయట అన్నిట్లలో నింపి పెట్టేసినానండి. ఎక్కువ శాతం అయితే ట్యాప్లలోకి రావట్లేదు వాటరు. ఇంకా అది వచ్చినప్పుడే మనం యూజ్ చేసుకోవడానికి అని చెప్పి నేను బకెట్లల్లో బయట అన్నిట్లలో నింపేసి పెట్టేసుకున్నాను. నిన్నైతే వాషింగ్ మిషన్ ఒక 3 సార్లు ఆన్ చేసినానండి. కొంచెం బోరు వేయడం, అవి వాటర్ ఆగిపోవడం, బోరు వేయడం ఆగిపోవడం. వాళ్ళేమో పైన 2 ఫ్యామిలీస్ ఉంటాయి, వాళ్ళు మంచిగా స్మార్ట్గా ఆలోచించి బోర్ వాటరు ట్యాంకులోకి వెళ్ళగానే కథం ట్యాపుల నుండి నింపుకోవడం, బకెట్లలోకి డ్రమ్ములలోకి పైప్ వేసుకొని వాళ్ళు నింపుకోవడం చేసారు. నేనేమో అట్లా చేయకుండా నార్మల్గా వచ్చినప్పుడే నేను వాడినా, కానీ నేను వాడేసరికి అట్లా ఇబ్బంది అయిపోయింది. ఇంక ఈరోజు నేను కూడా అట్లనే బకెట్లలో నింపేసి పెట్టుకున్నాను మార్నింగే. అసలు కొంచెం కూడా ఇంతకుముందు అయితే వాటర్ని ఆపకపోయేదాన్నండి, ఎంత ఉంటే అంత వాడేదాన్ని. సో వాటర్ లేనప్పుడే వాటర్ విలువ తెలుస్తుంది. నిన్న బట్టలు 2-3 సార్లు వేసినా 2-3 సార్లు అవ్వలేదు. అండ్ గిన్నెలు అట్లనే ఆగిపోయినాయి. బయట వేసుకొని తోమినా కూడా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటేనే క్లీన్ చేసిన సాయంత్రం. అయితే బట్టలు అయితేనైతే నిన్న నైట్ 11 వరకు ఉతకడం జరిగిందండి. 11 వరకు మా వారు మళ్ళీ ఆ బోర్ వాటర్ ఎక్కించి మళ్ళీ ఏదో చేసిన తర్వాత పైనకైతే వాటర్ ఎక్కినాయి. వాళ్ళకి కాల్ చేసి వాటర్ ఎట్లా ఎక్కియడం ఏంది అని కనుక్కున్న తర్వాత సో వాటర్ అయితే పైనకి ఎక్కినాయి అన్నట్టు. ఇంకా ఎవరికి తెలియదండి, ఆయనకు ఒక్కరికే తెలుసు అన్నట్టు. మా ఆయనకి మళ్ళీ ఫోన్ చేసి అడిగిన తర్వాత వాళ్ళైతే చెప్పారు. ఇక్కడ నేను స్నానం చేసే ముందైతే ఇక్కడ వాష్ బేసిన్ అయితే చాలా రోజులు అవుతుందండి క్లీన్ చేయక, దాదాపు 10 డేస్ అట్లా అవుతుంది. అందుకోసమని క్లీన్ చేస్తున్నాను. అక్కడ ఉన్న లైజాల్ అదే లిక్విడ్ వేసేసి అయితే నేను బ్రష్ తోటి అయితే రుద్దేస్తున్నాను. సో ఇదే వేసి క్లీన్ చేయాలి అదే వేసి క్లీన్ చేయాలని ఏం లేదు. నేను నార్మల్గా సోప్ వాటర్ ఉన్నా కూడా సర్ఫ్ ఉన్నా కూడా వేసి క్లీన్ చేస్తాను. ఎందుకంటే మేము ఎక్కువగా దాన్ని యూజ్ చేయమండి. అక్కడ ఓన్లీ ఆ బ్రష్లు ఆ లిక్విడ్స్ అవి పెట్టుకోవడానికి దాన్ని యూజ్ చేస్తాము. నార్మల్గా డస్ట్ ఒకటే పడుతుంది, కానీ ఒక హ్యాండ్ వాష్ ఒకటి ఎప్పుడో ఒకసారి మా బాబు చేసుకుంటాడు ఆ టేబుల్ మీదకి ఎక్కి. అంతకు మించి మేమైతే దాన్ని ఎక్కువ యూజ్ చేయము. ఎందుకంటే అది టేబుల్ పక్కకే ఉంటుంది కదా అండి, మేము ఏం చేసినా టేబుల్ మీద వాటర్ పడుతుంది. మేము టేబుల్ మీద వాటర్ బాటిల్స్ తినే గిన్నెలు అవి ఇవి పెడుతూ ఉంటాం కాబట్టి దాన్ని ఎక్కువగా యూజ్ చేయము.
ఈ క్లీన్ చేసి అయిపోయిన తర్వాత కొన్ని వాటర్ అయితే ఇటు పడినాయి, మళ్ళీ ఇంకొన్ని వాటర్ చల్లి దాన్ని అయితే నీట్గా తుడిచేసిన. సో ఇంకా నేను వచ్చేసి అయితే స్నానం చేసేసి వచ్చిన అండి. ఇక్కడ వచ్చేసి ఇవైతే ఆనియన్స్, కొన్ని ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు అవన్నీ వేయడానికి అయితే యూజ్ చేస్తానండి ఈ ట్రేని. సో దీన్ని అయితే ఈ ఇంట్లోకి వచ్చినాక కొత్తలో తీసుకున్నాను. బండి మీద అమ్మడానికి వస్తే 200 ఏమో పడింది. మంచిగా యూజ్ అవుతుందండి. దీన్ని అయితే ఈరోజు అయితే కొంచెం కొత్తగా యూజ్ చేద్దాము, మళ్ళీ గ్యాస్ స్టవ్ పక్కకి పెడదాము, ఎట్లుంటుందో చూద్దాం అనేసి అయితే అనుకున్నాను. కానీ ఇంకా ఏం పెట్టలేదు. చాలా రోజులు అవుతుంది. ఈరోజు అయితే అన్నీ తీసేసి పక్కకు పెట్టేసి దీన్ని క్లీన్ చేస్తున్నాను. బాగా డస్ట్ పట్టింది. ఇంకా ఇదే టైంలో కింద ట్యాప్ కూడా వచ్చిందండి. అంటే గోదావరి నీళ్ళు అంటారు కదా, సో ఆ వాటర్ అయితే వచ్చింది. ఆ వాటర్ని అయితే నేను ఆ సంపులోకి వేసేసి మళ్ళీ పైనకి వచ్చి ఇక్కడ ఈ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. టైం అప్పటికే 11:30 12 అట్లా అవుతుందండి. ఆ 10:30 10 వరకే ఫుల్ ఇంకా మిట్ట మధ్యాహ్నం లాగా ఎండ కొడుతుంది. ఇక్కడ నేను బయట కూర్చొని తోముతున్నాను. నాకు ఇంట్లో ఊపిరి ఆడతలేదండి ఆ ఉక్కపోతకి. ఏ పని చేసినా కూడా ఇంట్లో చేయబుద్ధి అవుతలేదు. ఇంకా బయటకు వచ్చి చేద్దామంటేనేమో ఇంకా కింద కూర్చోవాల్సి వస్తుంది, పని కష్టమవుతుంది అని చెప్పేసి చేస్తలేను. కానీ యాక్చువల్గా అయితే గిన్నెలైనా బట్టలైనా మంచిగా బయట వేసుకొని తోముకుంటూ కూర్చొని అది చేస్తే బయట గాలిని కొంచెం ఎంజాయ్ చేస్తూ బయట పని చేస్తే వేరే ఉంటుందండి, పని చేసినట్టు అనిపించదు. ఇంకా ఇంటి వాళ్ళైతే మాకు ఒక డ్రమ్ ఇచ్చిరండి. ఆ వాటర్ పైనకి ఎక్కితే డ్రమ్లో కూడా నింపుదాం అనుకున్నా కానీ దానికి సపరేట్ ఒక మోటార్ పెడితేనే వాటర్ అనేవి పైనకి ఎక్కుతాయి. అందుకోసమని ఇంకా వాళ్ళైతే ఆ మోటార్ని ఇంట్లో పెట్టుకొని పోయిండ్రు. మోటార్ తోటి అయితే ఏం ఎక్కించలేదు, అవి ఇంకా మా ట్యాంక్లోకి సరిపోయేటట్టే లేవు. ఫస్ట్ ఆ వాటర్ అన్నీ సంపులో పడిన తర్వాత దానికి వేరే మోటార్ అయితే ఫిడి చేసిర్రు. ఆ మోటార్ తోటి అయితే ఇప్పుడు మళ్ళీ సపరేట్ ఒక స్విచ్ ఆన్ చేస్తే పైనకి ఎక్కుతాయి అన్నట్టు. ఇక్కడ అన్నీ క్లీన్ చేసుకొని మంచిగా ఎండకైతే పెట్టినానండి.
సో.
ఇట్లా నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలా గడిచిపోయింది.